మనలో చాలామందికి అనుకోకుండా బల్లి ఒంటి మీద పడటం అదో రకమైన ఉలికిపాటు కదూ. ఆ క్షణంలో వెంటనే మనసులో మొదలవుతుంది, ఆహ్, ఇది మంచిదా చెడ్డదా, ఏమో అరిష్టమా లేక శుభమా, అసలిప్పుడు వెంటనే ఏం చేయాలి అని ఒక్కటే ఆందోళన. ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు వెంటనే చేయగలిగే ఒక చాలా సులువైన పరిహారాన్ని మన శాస్త్రాలు చెప్పాయి.
ఆ అవునండి, Balli Sastram లేదా గౌళిపతన శాస్త్రం అని అంటారు. అంటే శరీరం మీద బల్లి ఎక్కడ పడింది అన్నదాన్ని బట్టి ఫలితం వేరేగా ఉంటుందని నమ్మకం.
హ్మ్. హ్మ్.
కొన్ని చోట్ల శుభం, కొన్ని చోట్ల అశుభమని.
అవును కదా. దాదాపు అరవై ఏడు చోట్లుంటాయని, మగవాళ్లకి కుడివైపు, ఆడవాళ్లకి ఎడంవైపు మంచిదని, రాత్రిపూట పడితే పెద్దగా ప్రభావం ఉండదని, ఇలా చాలానే వివరాలుంటాయి కదా.
ఖచ్చితంగా. కానీ ఆలోచించండి, ఇన్ని విషయాలు గుర్తుపెట్టుకోవడం అంటే అది చాలా కష్టం. సామాన్యులకు కొంచెం గందరగోళంగా కూడా ఉంటుంది.
అవును.
అందుకే మన పెద్దలు బహుశా ఈ ఇబ్బందిని గుర్తించేమో ఒకటే ఒక సులువైన మార్గాన్ని సూచించారు. అంటే బల్లి ఎక్కడ పడినా, ఏ టైంలో పడినా దానివల్ల ఏదో దోషం వస్తుందేమో అనే భయం లేకుండా అందరూ పాటించగల ఒకే పరిహారమన్నమాట.
ఓ అలాగా.
దీన్ని బల్లి పడిన వెంటనే తక్షణమే చేయాలి, ఆలస్యం చేయకూడదు. ఇందులో మొదటిది చాలా ముఖ్యమైనదు, తక్షణ స్నానం. బల్లి పడిన వెంటనే వీలైతే ఒంటిమీద ఉన్న బట్టలతోనే తలార స్నానం చేసేయాలి. ఇది కేవలం శరీరాన్ని శుభ్రం చేసుకోవడమే కాదు, ఆ షాక్ నుంచి, ఏదైనా నెగటివ్ ఫీలింగ్ నుంచి బయటపడటానికి కూడా ఒక రకంగా మానసికంగా సహాయపడుతుంది అని శాస్త్రం ఉద్దేశం.
సరే, తలస్నానం అయిపోయాక
ఆ తర్వాత శుభ్రమైన బట్టలు వేసుకుని పూజగదికి వెళ్ళాలి, లేదా దేవుడి పటం ముందుకైనా సరే. ఇది రెండో అడుగు, దీపారాధన, ప్రార్థన. అక్కడ నెయ్యితో కాని లేదా నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. మట్టి ప్రమిదిలో నువ్వుల నూనెతో వెలిగిస్తే ఇంకా మంచిది అంటారు కొందరు.
దీపం వెలిగించి దేవుడికి దండం పెట్టుకోవాలి.
అవును, మన ఇష్టదైవాన్ని మనస్ఫూర్తిగా ప్రార్థించాలి. ఆ దీపం వెలుగు మనలో ఉన్న భయాన్ని పోగొట్టి ధైర్యాన్ని ఇస్తుందని ఒక నమ్మకం.
ఇక మూడోదిగా వీలైతే గుడికి వెళ్ళమంటారు, అవునా?
అవునండి. స్నానం, దీపారాధన అయ్యాక కొంచెం కుదిరితే దగ్గర్లో ఉన్న ఏదైనా గుడికి వెళ్ళి దేవుడి దర్శనం చేసుకుంటే అది ఇంకాస్త మనశ్శాంతినిస్తుంది. ఏదైనా చిన్న ఆందోళన ఉన్నా పోతుంది, ఒక భరోసా వస్తుంది.
అంటే ఈ మూడు పనులు చేస్తే సరిపోతుందా? ఆ భయం పోతుందా?
నిజానికి ఈ తక్షణ పరిహారాలే చాలా ముఖ్యం, సరిపోతాయి కూడా. ఇవి చేస్తే శాస్త్రం చెప్పిన పని చేసినట్టే. అయినా కూడా కొందరికి మనసులో ఏదో మూల కొంచెం భయం, అనుమానం ఉండిపోవచ్చు.
అవును, కొందరు ఎక్కువగా ఆందోళన పడతారు.
అలాంటి వారి కోసం శాశ్వత పరిహారంగా కంచిలోని శ్రీ వరదరాజ పెరుమాళ్ గుడికి వెళ్ళమని కూడా శాస్త్రాలు సూచిస్తున్నాయి.
ఓ, కంచిబల్లి విన్నాను. అక్కడ గర్భగుడి దగ్గర పైకప్పులో బంగారు వెండి బల్లులు ఉంటాయంటారు కదా.
అవును, సరిగ్గా అక్కడే. దాని వెనుక ఒక కథ కూడా ఉంది. గౌతమ మహర్షి శిష్యులు శాపం వల్ల బల్లులుగా మారి ఆ స్వామి దయతోనే విముక్తి పొందారని స్థలపురాణం చెబుతుంది.
ఆసక్తికరంగా ఉందే.
అందుకే ఆ పవిత్రమైన బల్లి ప్రతిమలను తోకనుంచి తల వరకు తాకితే జీవితంలో మళ్లీ బల్లి పడటం వల్ల వచ్చే దోషాలు ఏవీ అంటవని భక్తులు గట్టిగా నమ్ముతారు.
అదైతే శాశ్వత పరిష్కారం అనమాట.
అవును, కాని గుర్తుంచుకోవలసిందేంటంటే తక్షణ ఉపశమనానికి మాత్రం వెంటనే భయపడకుండా స్నానం చేయటం, దీపం వెలిగించి ప్రార్థించటం, ఇదే అత్యంత శక్తివంతమైన సరిపోయే పరిహారం.
అంటే ఆ మొదటి మూడు స్టెప్స్ చేస్తే చాలు, ఇక భయపడక్కర్లేదు అంటారా?
ఖచ్చితంగా. ఆ ప్రక్రియ పూర్తి చేస్తే శాస్త్రప్రకారం చేయాల్సింది చేసినట్టే. అనవసరంగా ఆందోళన చెందాల్సిన పనిలేదు.
నిజమే. వింటున్న వారందరూ ఎల్లప్పుడూ సురక్షితంగా ఉండాలని కోరుకుంటున్నాము. ఈ సమాచారం మీకు ఉపయోగపడిందని ఆశిస్తున్నాం. నచ్చితే ఇతరులతో పంచుకోండి. ధన్యవాదాలు.